ఈ ఏడాది తెలుగు సినీ ప్రేక్షకులు అత్యంత ఆసక్తికరంగా ఎదురుచూసిన చిత్రాల్లో OG ఒకటి. అగ్ర కథానాయకుడు పవన్ కళ్యాణ్ నటించిన మరో గ్యాంగ్స్టర్ సినిమా ఇది. దీనికి Sujeeth దర్శకత్వం వహించారు. మరి ఓజాస్ గంభీర పాత్రలో పవన్ కళ్యాణ్ తెరపై ఎలా విజృంభించారు? ఎలాంటి థ్రిల్ పంచారు? ఒక్కసారి చూద్దామా? కథేంటంటే అనగనగా ఒక రాజు. అతనికి రక్షణగా నిలిచిన ఓ యోధుడు. కానీ శత్రువుల ప్రార్థనలు ఫలించి ఆ యోధుడు పదేళ్ల పాటు కన్న తండ్రి లాంటి రాజుకు దూరమవుతాడు. ఇదే అదనుగా శత్రుముఖ చెలరేగిపోతుంది. ఆ రాజుని ఇబ్బంది పాలు చేసి అతని రాజ్యాన్ని అక్రమ కార్యకలాపాలకు అడ్డంగా మార్చే ప్రయత్నం చేస్తుంది. రాజుకి రాజ్యానికి కష్టం వచ్చిందని తెలిసాక ఆ యోధుడు మళ్లీ తిరిగి వచ్చాడు. అతను వచ్చాక ఏం జరుగుతుందన్నదే ఈ కథ. ఇందులో రాజు సత్యదాదా. అయితే ఆయనకు రక్షణగా నిలిచింది యోధుడే ఓజాస్ గంభీరా అలియాస్ OG Pawan Kalyan. సత్యదాదాని ఆయన రాజ్యం లాంటి పోటును కష్టాల పాలు చేసేందుకు వచ్చిన వాడే ఓమి. క్రూరమైన మనస్తత్వం ఉన్న ఓమిని OG ఎలా ఎదుర్కొన్నాడు? ఓమి వెనుకున్న వారు ఎవరు? అసలు ఈ OG ఎవరు? అతనికి జపాన్ లోని సమురాయ్ వంశానికి సంబంధం ఏమిటి? తన పేరు చెబితే ముంబై అండర్ వరల్డ్ ఎందుకు గడగడలాడిపోతుంది? పదేళ్ల తర్వాత కూడా మళ్ళీ శత్రువుల్ని అదే స్థాయిలో భయపెట్టాడా లేదా? తదితర విషయాలు తెలియాలంటే సినిమా చూడాల్సిందే. మరి సినిమా ఎలా ఉందంటే తాము ఆరాధించే కథానాయకుడు సినిమాలోని ప్రతి సన్నివేశం ఓ క్లైమాక్స్ లా ఉండాలని ఆశపడతారు మెజార్టీ అభిమానులు. పవన్ కళ్యాణ్ వీరాభిమాని అయిన Sujeeth కూడా అవే ఆలోచనలతో OG తీసినట్టు అనిపించింది. అచ్చంగా సినిమా నిండా ఫ్యాన్ బాయ్ మూమెంట్సే. పవన్ ఇమేజ్ కి ఆయన స్వాగ్ కి తగ్గట్టుగా ఆయుధాలు చేతికందించి మరింత స్టైలిష్ గా ఆయన తెరపై ఆవిష్కరిస్తూ అడుగడుగున క్లైమాక్స్ ని మించిపోయే ఎలివేషన్స్ తెరపై అగ్గి తుఫాను ఆవిష్కరించారు. కానీ మిగతా ప్రేక్షకుల్ని మెప్పించాలంటే మాత్రం కథతోనూ డ్రామాతోనూ కట్టిపడేయాల్సిందే. Sujeeth లోని అభిమాని కథ డ్రామా కంటే కూడా ఇతర అంశాలపైన ఎక్కువ దృష్టి పెట్టినట్టు అనిపిస్తుంది. జపాన్ లోని యాకుజా సమురాయ్ వంశాల మధ్య కథని చెబుతూ ఈ గ్యాంగ్స్టర్ డ్రామాని మొదలుపెట్టాడు దర్శకుడు. ఆరంభ సన్నివేశాలు ప్రేక్షకుడిని ఒక కొత్త కథ ప్రపంచానికి తీసుకెళ్లాయి. ఆ తర్వాత కథ ముంబైకి మారుతుంది. పవన్ కళ్యాణ్ పరిచయ సన్నివేశాల నుంచి ఎలివేషన్ హంగామా మొదలవుతుంది. ముంబైలో రక్తపుటేర్లు పారించిన OG గతం తాలూకా సన్నివేశాలు మొదలుకొని పదేళ్ల తర్వాత తిరిగి ముంబైలోకి అడుగు పెట్టినప్పటి సన్నివేశాల వరకు ప్రతి ఎలివేషన్, యాక్షన్ సీక్వెన్స్ సినిమాలపై బలమైన ప్రభావం చూపించాయి. విరామానికి ముందు ఆ తర్వాత వచ్చే సన్నివేశాలు సినిమాకి హైలైట్. పోలీస్ స్టేషన్ లో సన్నివేశాలు రక్త కట్టిస్తాయి. ఆ తర్వాత నుంచి సినిమా గమనం కాస్త గాడి తప్పినట్టు అనిపిస్తుంది. పలు ఉపకథలతో సాగే సన్నివేశాలు కాస్త గందరగోళంగా అనిపిస్తాయి. Sujeeth ఈ సినిమా కోసం పలు పార్శ్వాలున్న కథని సిద్ధం చేసుకున్నారు. అది అంతగా హైలైట్ కాలేదు. కథనం కూడా ఫ్లాట్ గానే అనిపిస్తుంది. ఇందులోని ప్రేమ కథ, తండ్రి కొడుకుల తరహా అనుబంధంతో కనిపించే ప్రకాష్ రాజ్, పవన్ కళ్యాణ్ మధ్య భావోద్వేగం కోణాన్ని ఇంకాస్త బలంగా ఆవిష్కరించాల్సి ఉంది. కాకపోతే సినిమా చూసినంత సేపు ఇవేవి గుర్తుకు రాకుండా ఎలివేషన్ సీన్స్ అలరిస్తూ ఉంటాయి. జానీ సినిమాని గుర్తు చేస్తూ సాగే పతక సన్నివేశాలు అభిమానుల్లో మరింత జోష్ను నింపుతాయి. పవన్ కళ్యాణ్ ఈ మధ్యకాలంలో ఏ సినిమాలోనూ కనిపించలేనంత స్టైలిష్ గా ఇందులో కనిపించారు. ఆయన చేసిన యాక్షన్ ఘట్టాలు కూడా అలరిస్తాయి. చాలా సార్లు ఈ సినిమా చూస్తున్నంత సేపు Pawan Kalyan one man show అనిపిస్తుంది. అందుకు కారణం తెరపై ఆయనను ఆవిష్కరించిన విధానమే. ప్రథమార్థం పూర్తయ్యే వరకు ఆయన చెప్పే డైలాగ్స్ ని వేలపై లెక్క పెట్టొచ్చు. ఆయన చేతిలో ఆయుధాలే మాట్లాడుతూ ఉంటాయి. కటానా, నాంచక్, గన్, కత్తి ఇలా ఆయన చేతిలో ఇమిడిపోయిన ఆయుధాలు చాలానే. ఇందులో చాలా మంది నటులే కనిపిస్తారు. ప్రతి పాత్ర గుర్తుండిపోయేలా ఉంటుంది. ఇమ్రాన్ హాష్మి స్టైలిష్ గా కనిపించిన కథానాయకుడికి ధీటుగా ఆ పాత్రకు ఇంకాస్త బలంగా చూపించాల్సింది. కన్మణి పాత్రలో ప్రియాంక మోహన్ చాలా అందంగా కనిపించింది. అయితే ఆమె కనిపించే సన్నివేశాలు పరిమితమే. సత్యదాదా పాత్రలో ప్రకాష్ రాజ్, గీతా పాత్రలో శ్రేయారెడ్డి, జిమ్మీగా సుదేవ్ నాయర్, అభిమన్యు సింగ్ కీలకమైన పాత్రలో కనిపిస్తారు. జాకీ ష్రాఫ్ లాల్ తెరపై కొన్ని క్షణాల పాటు కనిపించి Sujeeth ఇదివరకు తీసిన సాహో సినిమాని గుర్తు చేస్తారు. సాంకేతికంగా ఈ సినిమాకి ఎక్కువగా మార్కులు పడతాయి. ప్రతి విభాగంలోనూ అత్యుత్తమ పనితీరును కనబరిచింది. ముఖ్యంగా తమన్, ఆయన నేపథ్య సంగీతం చాలా అద్భుతంగా ఉంది. ఈ సినిమాకు హైలైట్ అని చెప్పుకోవాలి. బలమైన హంగు, పాటలు కూడా ఆకట్టుకున్నాయి. రవికే చంద్రన్, మనోజ్ పరమహంస విజువల్ సినిమాకి మరో ఆకర్షణ. ఎడిటింగ్, ప్రొడక్షన్ డిజైన్ విభాగాల పనితీరు మెప్పిస్తుంది. Sujeeth స్టైలిష్ మేకింగ్ సినిమాని మరో స్థాయిలో నిలబెట్టింది. మరి సినిమాకు ముఖ్య బలం ఏమిటంటే కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్, డైరెక్టర్ Sujeeth, సంగీత దర్శకుడు తమన్, ఈ ముగ్గురితోనే OG దుమ్ము లేచిపోయింది.